ఇంట్లో అందరూ కూర్చొని సరదాగా మాట్లాడుతూ కబుర్లు చెప్తూ ఉంటున్నారనమాట. ఒక గేమ్ అయితే పెట్టారు. ఇప్పుడేమో నేను చెప్తానని చెప్పేసరికి బాలు వాళ్ళ నానమ్మ అంటే ఏంటి శీల డార్లింగ్ ఎవరిని అడుగుతున్నారు అని చెప్పేసి అడిగేసరికి మీ అమ్మని అడుగుతాను అని చెప్తా అంటూ ఉంటుందన్నమాట అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మ. నువ్వు బాలు గురించి 3 మంచి విషయాలు చెప్పాలి అని చెప్పేసి అయితే ప్రభావతికి అయితే గేమ్ అయితే ఇస్తుందన్నమాట. అప్పుడేమో చాలా అమాయకంగా చూస్తూ ఉన్నాడనమాట బాలు, తన అమ్మ ఏం చెప్తుందా అని చెప్పేసి అయితే. బాలుకి వాళ్ళ నాన్న అంటే ఇష్టం. అప్పుడేమో వాళ్ళ నాన్న ఏమో ఇటువైపే చూస్తూ ఉన్నారనమాట. వాళ్ళ నాన్నకి ఏం జరిగినా తట్టుకోలేడు, ఏమొచ్చినా కానీ తట్టుకోలేడు అని చెప్తూ ఉన్నాడనమాట. ఇంకా వాళ్ళ నాన్న అంటే ప్రాణం అది ఇది అని చెప్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న మీనా ఏమో చాలా సంతోషపడుతుందన్నమాట, బాలు గురించి ఇంత మంచి విషయాలు చెప్తూ ఉంటుందని చెప్పేసి అనుకుంటుందన్నమాట. ప్రభావతి అయితే మనసులో కొంచెం బాధగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. అప్పుడు నేను చెప్తానని చెప్పేసి అయితే బాలు అంటూ ఉన్నాడనమాట. నాకు అమ్మ అంటే చాలా ప్రాణం, నాకు చిన్నప్పుడు అమ్మ ప్రేమ కావాలి అనిపిస్తుంది అని చెప్పేసరికి ఒక్కసారిగా తన కళ్ళలో నీళ్ళు అయితే వచ్చేసాయి. బాలు అయితే చాలా బాధపడుతూ ఇలా చెప్పేసరికి అక్కడ ఉన్న ప్రభావతి ఏమో ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. నేను ఎందుకు ఇలా దూరం పెట్టాను అతన్ని అని చెప్పేసి అయితే అంటూ అనుకుంటూ ఉంటుంది మనసులోనమాట. ఒకరు తప్పు వల్ల నేను ఆ తప్పు మోయాల్సి వస్తుంది అని చెప్పేసి బాలు అనేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనోజ్ వైపు చూస్తూ ఉన్నారనమాట. వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, మీనా అందరూ కూడా. If you like this video please like, share, subscribe friends. Thank.